మా భూమి జోలికొస్తే కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటాం అంటున్న వృద్ధ వితంతు బీసీ మహిళా కుటుంబం మద్దతుగా నిలిచిన టీడీపీ నాయకులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం బంటుమిల్లి టౌన్లోని జగనన్న కాలనీ సమీపంలో పదమూడు సెంట్ల భూమి గల వితంతు బీసీ మహిళపై స్థానిక వైసీపీ నాయకులు, రెవెన్యూ అధికారులు దాష్టికం. మర్యాదగా నీ భూమిలో ఎనిమిదిన్నర జగనన్న కాలనీకి ఇచ్చేసి మిగతా నాలుగున్నర సెంట్లలో ఉండాలని వార్నింగ్ ఇవ్వడంతో స్థానిక టీడీపీ నాయకుల్ని ఆశ్రయించిన బాధితురాలు ఈరోజు పది గంటలకి క్రొక్లైన్ తీసుకువచ్చి భూమిని ఆక్రమించుకుంటారని స్థానిక రెవెన్యూ అధికారి సోమవారం రాత్రి తెలపడంతో బాధిత కుటుంబం పిలుపుపై మంగళవారం పది గంటలకి బాధిత మహిళ సైట్కి చేరుకున్న టీడీపీ నాయకులు కుమ్మరి పనిచేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్న మహిళకి అండగా మీడియా కూడా కదిలి రావడంతో బాధితురాలు టీడీపీ నాయకులకి, మీడియా వారికి తమ గోడు వెలబోసుకుంది. ఇళ్లలో పాచి పని చేసుకునే మహిళపై దర్పం చూపిస్తున్న రెవెన్యూ అధికారులు తమ తీరు మార్చుకోవాలని, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రిజిస్టర్ అయిన భూమిని ఇప్పుడు వైసీపీ నాయకుల ఒత్తిడితో వాళ్ళ చందాలకి, వాళ్ళ చెంచాలకి పట్టాలు ఇవ్వాలనుకోవడం దారుణమని అన్నారు. బాధితురాలికి భర్త చనిపోయిన నలుగురు పిల్లలు పాచి పని, కుమ్మరి పని చేసి సాకిందని, అటువంటి కుటుంబం జోలికి వస్తే చూస్తూ ఊరుకోమని స్థానికులు అంటున్నారు. బాధితురాలికి మద్దతుగా టీడీపీ సీనియర్ నాయకులు, మాజీ M P P advisor Paladugu Veera Venkatrao, T D P minority cell నియోజకవర్గ నాయకులు M D Nazeer, I T D P Vabilisetti Nani, S T cell నాయకులు ఏసుపోగు చక్రయ్య తదితరులు పాల్గొన్నారు.
అండి. మరి బంటుమిల్లి మండలం బంటుమిల్లి గ్రామంలో మరి ఈరోజు జరిగిన సంఘటన, వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఎక్కడ ఖాళీ స్థలాలు కనబడతాయి, మరి ఏ విధంగా రెచ్చిపోతున్నారో, ఏ విధంగా కబ్జా చేస్తున్నారో దానికి చిన్న ఉదాహరణ ఇది సాక్ష్యం. మరి ఈ రోజున బంటుమిల్లి గ్రామంలో మరి బేబీ సరోజిని అనే ఆవిడికి దాదాపు ఇక్కడ పదమూడు సెంట్లు స్థలం ఉంది. ఇది ఈ స్థలం వాళ్ళ మామగారు కొని అప్పుడు దాదాపుగా ఒక యాభై ఏళ్ల క్రితం వాళ్ళ మామగారు కొని దాదాపుగా నలభై సెంట్లు ఇస్తే వాళ్ళు ముగ్గురు వాటాలు వేసుకున్నారు. ఈవిడ భర్త వాటాగా మరి పదమూడు సెంట్లు రావడం జరిగింది. ఈ పదమూడు సెంట్లలో ఆవిడ దాదాపు ఒక పెళ్ళవని ముందు, పెళ్ళైన తర్వాత దాదాపు ముప్పై ముప్పై ఏళ్ళ నుంచి ఉండడం జరిగింది. ఇక్కడ ఇటుకలు కాలుస్తాను ఒక రేక్ షెడ్ వేస్తే పక్కన వాళ్ళు అబ్జెక్షన్ పెట్టారు, ఇటుకలు కాసు మాకు ఇబ్బంది అని చెప్పి అప్పుడు అది ఆపేసి వాళ్ళు కూలీనాలు చేసుకుంటున్నారు. మరి ఈ ఖాళీ స్థలం మీద వైసీపీ నాయకులు కన్నుపడి మరి ఏదైతే అధికారులు ఉండడంతో స్థానికంగా మన ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ అధికార అండలతో మరి రోజు వచ్చి బెదిరడం జరిగింది. బెదిరిస్తే మరి పదపదాకా వచ్చి నీకు ఎంత స్థలం ఎందుకు, మాకు పదమూడు సెంట్లు మాకు ఇచ్చేస్తే తిరిగి మీకు నాలుగున్నర ఇస్తామంటే పద్దాక చెప్తే ఆవిడేమో ఇదేంటి అట్టా మాట్లాడతారు, దీనికి పూర్తి సంబంధించిన డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి, మీకు దేనికి ఇవ్వాలి, నాకు నలుగురు స్వస్థ పిల్లలు, నేను ఏదో కూలీనాలు చేసుకునే దాన్ని దేనికి ఇవ్వాలని మీరు అడిగితే కుదరదు, ఇది మాకు సంబంధించింది, ఇది మీకు చెల్లదు, ఏంటి మాకు ఇవ్వాల్సింది ఇవ్వకపోతే ఆ నాలుగున్నర కూడా తిరిగి మర్యాదగా ఇస్తే పదమూడు సెంట్లు తిరిగి నీకు నాలుగున్నర ఇస్తాం, లేదు మాకు ఎదురు తిరిగితే ఈ నాలుగున్నర కూడా మీకు దిక్కున్న చోట చెప్పి చెప్పి మరి పద్ద పద్దాక ఈ వైసీపీ నాయకులు బెదిరడం జరిగింది. ప్రజాస్వామ్యంలో మేము ఒకటే చెప్తున్నామండి, ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం అయినా అధికారులను ఎవరు ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలతో బాధ్యత ఉండాలి. అంతేగాని ఎక్కడ ఖాళీ స్థలాలు కప్పితే నేను లాక్కుంటాను, ప్రజలను భయపెడతాను, దౌర్జన్యాలు దాడు చేస్తాను అంటే ఇది రాజకీయం కాదండి. ప్రజాస్వామ్యం ప్రజలకు అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజల ప్రభుత్వం లాగా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ప్రజలకి రక్షణ, ఆస్తులకి రక్షణ, మానాన్ని ప్రాణాన్ని కాపాడాలి. అది ఒక ప్రభుత్వం బాధ్యత. ఈ విషయాన్ని మీరు ఇప్పటికైనా తెలుసుకోండి. ఇంకా దాదాపుగా ఎన్నికలు వస్తే పదిహేను రోజులే ఉన్నాయి. మీరు చేసిన ఇప్పటివరకు దురాగతాలు చాలు. ఎందుకంటే మరి దాదాపుగా ఈవిడ దగ్గర ఒక ముప్పై ఏళ్ల క్రితం, నేను పాతికేళ్ల క్రితం ఈవిడ ఇటుకలు కాల్చేది. నేను అప్పుడు ఇటుకలు రెండు రూపాయలు చేసి నేనే కొన్నా. నేనే స్వయంగా ఎడ్ల బండి తీసుకొచ్చి ఇటుక రెండు రూపాయలు చేసి పాతికేళ్ల క్రితం ఇటుకలు తీసుకెళ్ళా ఇక్కడ దాదాపు నాలుగు వేలు ఐదు ఇటుక అప్పుడు ఇల్లు కడతాయి పాతికేళ్ల క్రితం. అప్పటి నుంచి ఈవిడ ఇటే ఉంది. ఈ మధ్య కాలంలో ఈ పక్కన వాళ్ళు అబ్జెక్షన్ పెడితే పొగ వస్తుందని మాకు ఇబ్బంది ఉంటే వీళ్ళు ఆపేశారు. ఆపేసి కూలీనాలు చేసుకున్నారు. ఈ ఖాళీ స్థలం ఇమ్మని చెప్పి నానా రకాలుగా ఎంఆర్ఓ గారి నుంచి, విఆర్ఓ గారి నుంచి, ఇక్కడ స్థానిక ఉన్న వైసీపీ నాయకులు పద్ద పద్దాక రోజు బెదిరింపని చెప్పి ఆవిడకి రకరకాల టార్చర్ పెట్టడం జరిగింది. మరి టార్చర్ భరించలేక వాళ్ళు మొన్న కూడా మేము చచ్చిపోతామని చెప్పి వాళ్ళు స్థానిక నాయకులు వైసీపీ వాళ్ళు వస్తే మేము పెట్రోల్ వేసుకుని తాగుతామని చెప్పి పెట్రోల్ వేసుకుని తగలబెట్టమంటే భయపెడితే వాళ్ళు పారిపోవడం జరిగింది. మళ్ళీ రాత్రి విఆర్ఓ గారు వచ్చి మళ్ళీ మర్యాదగా స్థలం ఇస్తావా లేదా పొక్కులను తెచ్చి పొద్దున్నే మొత్తం చేసుకుంటాం, నీకు పదమూడు సెంట్లలో నాలుగున్నర సెంట్లు ఇస్తాం, అది కూడా మనం చేతం చేసుకుని రకరకాల బెదిరించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఇది మంచి పద్ధతి కాదు, ఇకనైనా పద్ధతి మార్చుకోండి. మీరు చేసే కాగిత కృష్ణప్రసాద్ నాయకత్వంలో ఈ పెడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పే ప్రతి పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటుంది. ఆ విషయం మీరు మర్చిపోవద్దు. ఎన్నికలు సమీపిస్తున్నాయి, మీరు ఇప్పటికైనా ఈ రౌడీ రాజ్యం అరికట్టి ప్రజాస్వామ్యంలో రండి. ఇది మంచి పద్ధతి కాదు చెప్పి మేము హెచ్చరిస్తూ సెలవు.
సరోజనండి.
శ్రీకాకుళపు
ఏంటి, ఏమైంది?
ఏమైందండి, కొక్కులన్నీ తీసుకొచ్చి ప్యాట్లు వాళ్ళ వెనకాల మహేష్ వెనకాల తిరిగే వాళ్ళకి ఇళ్ల స్థలాలకి ఇవ్వాలని నన్ను దండించి మమ్మల్ని బాధ పెట్టి మాది తీసేసుకుంటాకి వచ్చాడండి. మాకు దౌర్జన్యంగా మూడు ప్యాట్లు ఇస్తానంటున్నాడు. మాకు వద్దన్నాం. వద్దంటే కొక్కులేరుని తీసుకొచ్చేసి బాగు చేయించేస్తున్నాడు. ఆ కొక్కులేరుకి మేము అడ్డపడిపోయాం, మా పిల్లలు తల్లులు. ఆ కొక్కులేరు అడ్డపడిపోయంగానే మళ్ళీ చాలాసేపు ఆలోచించి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి వచ్చి పద్దాక వచ్చేస్తున్నాడు దీని మీదకి. నేను నాది ఇది, ఇది బందిరి భూమి, ఇది మీది కాదు అంటున్నాడు. మాది రిజిస్ట్రేషన్ భూమి, ఇది మాది, పలానా సాటి సబ్జెక్ట్ బాబు అరునాథ్ బాబు దగ్గర కొన్నాడు మా మామగారు, ఇది మాది, మనిషికి పదమూడు సెంట్లు, మా వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురికి మూడు పదమూడు ముప్పై తొమ్మిది సెంట్లు కాగితాల్లో రాసి ఉన్నాయని కూడా చదివారు. చదివితే కాదు, ఆనాడు రిజిస్ట్రేషన్ అయింది కానీ ఈనాడు రిజిస్ట్రేషన్ లేదు, ఇది మాదే, మీకు చేసింది ఎవరో మీకు అమ్మింది ఎవరో అది చెప్పు అని అడుగుతున్నాడు. పలానోళ్ళు పలానోళ్ళు అమ్మారంటే నీకు ఎంత భూమి ఉంటే అంత భూమి లాగేసుకుంటాను, ఇది నేను సాగాన చేసుకుంటాను, మా రిజిస్ట్రేషన్ భూమి మాకు కావాలి, మేము ఇచ్చుకుంటాం, మా వెనకాల తిరిగే వాళ్ళకి ఇళ్ళకి కావాలి, ఇరవై పేటలు వెయ్యాలి దీంట్లో అనేసి దండిస్తున్నారండి. ఎంఆర్ఆవు ఇయ్యారు, ఎంఆర్ఆవు దగ్గరికి వెళ్ళాను, తల్లి నలుగురు వెళ్ళినా అదే మాట అంటున్నాడు, ఈఆర్ఓ ఇదే మాట అంటున్నాడు, మాట్లాడితే నాది అంటున్నారండి, ఇది మాదైతే మాది అంటున్నాడు. నీకు ఎవరు అమ్మింది, అమ్మిన వాళ్ళని తీసుకొస్తావా చేస్తావా, ఇది మీకు చెల్లదు, మా భూమి, మీరు అడుగుతాకు హక్కు లేదు అంటున్నారండి. మాట్లాడితే అదే మాట. అక్కడికి వచ్చి మహేష్ వచ్చి మా మీది కాదు ఇది మాదే, మీకు ఎవ చెప్పారో మీదని అని మహేష్ వచ్చి ఇంత అంటున్నాడు. ఎంఆర్ఓ దగ్గర వెళ్ళిపోయిన ఎంఆర్ఓ దగ్గర ఎంఆర్ఓ ఆయన ఈఆర్ఓ ముగ్గురు ఒకటి అయిపోయి మా మీద కేసు పెట్టారు.
కేసు కూడా పెట్టారండి.
కేసు పెట్టినా కేకేసాడు కానీ నన్ను ఏం అనలేదండి. అక్కడికి వెళ్ళండి అమ్మ ఒకసారి మాట్లాడండి అన్నాడు ఎస్ఐ గారు. రెండో మాట ఏం అనలేదు. ఇది మీదవుతే వాళ్ళేంటి దండిస్తున్నారు, వాళ్ళు ఎవరికిస్తారు, ఎవరికి తీసి ఎవరికిస్తారు అన్నాడండి ఈయన ఎస్ఐ గారు. మిర్చెట్టి బాబు గారి దగ్గర మా మామగారు కొన్నాడండి రేస్ట్ భూమి
రిజిస్టర్ భూమేనా? ఇప్పుడు ఎంఆర్ఓ గారు రిజిస్టర్ కాదంటారా ఏంటి?
కాదంటున్నారు,
అప్పుడు అయినవి ఇప్పుడు అవ్వవు, రిజిస్ట్రేషన్లు అవ్వవు, ఇది పాతదే ఇప్పుడు అవ్వవు అని అంటున్నారు.
అది మాట అంటున్నాడు. కాగితాలు ఉన్నాయండి
రిజిస్ట్రేషన్ కాగితాలు కూడా ఉన్నాయండి. బెదిరింపులు ఎక్కువైపోయినాయండి మా మీద, బెదిరిస్తున్నాడు.
మహేష్ గారు పద్దాక ఫోన్ చేసి ఈ స్థలం మాది, ఏంట్రా మళ్ళీ అడ్డపడుతున్నారా అంటే మీరు పద్దాక అడ్డం ఎందుకు వస్తున్నారు, మేము ఎప్పుడో రిజిస్ట్రేషన్ చేయించేసాము, వాళ్ళకి ఇచ్చేసాము, రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది వాళ్ళకి అని చెప్పి నిన్న వైస్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ గారు వాళ్ళ భర్తను ఇంకొక కుర్ర అతను ముస్లిమ్స్ కుర్ర ఇంకొక కుర్రోని తీసుకుని వచ్చారండి. నేను అప్పుడు అడ్డం అడ్డపడ్డానండి. అడ్డపడేపటికి ఆగాడండి అక్కడ. ఆగితే ఇదంతా మీరు రేపు పొద్దున్న లైన్ చేసేస్తామని ఈఆర్ఓ గారు చెప్పుకుంటూ వెళ్ళారండి.
మీకెవరా?
మాకేం లేదండి.
నోటీసులు ఏమి ఇవ్వలేదండి ఇప్పటి వరకు.
ఆ.
మేము అక్కడికే మేము బెదిరిస్తున్నాడండి మహేష్ గారు.
ఫోన్లు చేసి బెదిరిస్తున్నారండి, పద్దాక స్థలం మీద పడిపోతున్నారు.
ఏంట్రా మళ్ళీ ఏంట్రా మళ్ళీ ఏంటి మళ్ళీ ఆపుతున్నారంట, మొన్న ఇచ్చా ఇస్తా అన్నాగా మూడు మూడు ఫ్లాట్లు తీసుకోమన్నాక ఇంకేంటండి అని అడుగుతున్నాడు.
ఇంకా ఎదురు తిరిగితే ఆ మూడు ప్లాట్లు కూడా ఇవ్వం మీకు, మొత్తం లాగేసుకుంటాం అంటున్నారు.
అవి కాడ మీకు మొత్తం లాగేసుకుంటామని అడుగుతున్నాడండి. నా ఫోన్ చేసి ఇట్లా అంటున్నాడండి మహేష్ గారు.
మాకు మాకు మూడు ఇళ్ళు ఉన్నాయండి. మా మరిది
ఎప్పుడో నలభై సంవత్సరాల కిందట మా తాత వాళ్ళు కొన్నారు, నలభై యాభై సంవత్సరాల కిందట. మేము కుమ్మర్లమండి.
ఏ దీని మీద రాసి ఉంది చూడండి.
రాయి చేసుకుంటానికి మాకు ప్లా స్థలం ఎక్కువ, ఖాళీ స్థలం ఎక్కువ కావాలండి. దానికోసం అండి మేము కొనుక్కున్నాడు మా తాత, రాయి చేసేవాళ్ళం అండి. అయితే అంతకితం ఇక్కడ ఇల్లు ఉండే కదండి, అంతగా తక్కువ ఉండే అప్పుడు మేము ఎవరేమనేవాళ్ళు కాదు. తర్వాత మళ్ళీ వీళ్ళందరికీ ఇల్లు అందరు కట్టుకున్నాక అబ్జెక్షన్ పెడితే సరేనా ఆ రాయి పని ఆపేసామండి. రాయి పని ఆపేసి మేము కూలీ నాలి చేసుకుంటూ బతుకుతున్నామండి. ఈలోపు ఈ చెట్లు అవి కొట్టేసి చేస్తున్నాడండి, బెదిరించేస్తున్నాడు.
మహేష్ గారు. అసలు మీకు ఇవ్వం, మూడు ప్లాట్లు ఇస్తాం, తీసుకుంటే తీసుకోండి, అసలు లేదు అని అంటున్నాడండి. ఈఆర్ఓ నాగరాజు గారు వచ్చి పద్దాక పద్దాక వచ్చి కేకలేస్తున్నాడు మమ్మల్ని.
బెదిరింపులు ఎక్కువ అయిపోయినాయండి మా మీద.
చెప్పు ఆయన నుంచి.
మా వాళ్ళమేం కాదండి, మేము ఇళ్లలో పనులు చేసుకునే వాళ్ళమేనండి. ఎవరికాళ్ళే కష్టపడుకుంటున్నాం. మా కట్నాల కింద ఇచ్చిందండి మా అమ్మగారు. మా భర్తల తాగుమోతోళ్ళు, చెల్లి చూస్తే భర్త వదిలేశాడండి. ఎవరికాళ్ళే కష్టపడుకునే వాళ్ళమేనండి. ఇప్పుడు వచ్చి కట్నాల కింద ఇచ్చారంటే ఎవరి సొమ్ము వచ్చి కట్నాల కింద ఇస్తారో, ఇది గవర్నమెంట్ భూమి అని మమ్మల్ని కూడా బెదిరించాడండి ఆడపిల్లల్ని కాడ.
ఎవరండి బెదిరించింది?
ఎంఆర్ఓ గారండి. ఈఆర్ఓ కూడా వచ్చి నాగరాజు గారు కూడా మాట్లాడాడండి. మీకేం సంబంధం, మీ కట్నాలకి ఇస్తాకి మీకేంటి, ఇది గవర్నమెంట్ భూమి, మీ అమ్మ ఎత్తే మీరు తీసుకోవడానికి ఎవరి సొమ్ము వచ్చి తీసుకుంటారని అడుగుతున్నారండి.
మహేష్ కూడా అదే మాట అంటున్నాడు.
ఆ మాట అంటున్నారండి మహేష్ గారు.
మహేష్ గారు అంటే ఎవరండి? మీరు
విజ్ఞానం మహేష్
పార్టీ కానీ ఉన్నారా? ఏ పార్టీ సంబంధించిన ఆయన?
కన్వీనర్ కన్వీనర్
మహేష్
వైఎస్ఆర్ పార్టీ.
వైఎస్ఆర్ పార్టీ.
వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్.
బాగా బెదిరింపులు బాగా ఎక్కువైపోయినాయండి. న్యాయం చేయండి అండి.
ఇప్పుడు మా అక్క వాళ్ళు ఇప్పుడు స్థలం ఇచ్చారుగా, ఇప్పుడు స్థలాలు వాళ్ళు లాగేసుకుంటున్నారు అని చెప్పేసి మా బావాళ్ళు
మాకు ఇంతవరకు గవర్నమెంట్ భూమి మేమేనాడు ఆశించలేదండి.
సెంటు భూమి కూడా ఎరగను మేము.
వదిలేసేసండి, కోర్టులో వేసారండి మమ్మల్ని.
మేము ఇంతవరకు మేమేమీ ఆశించలేదండి. గవర్నమెంట్ నుంచి మేమేం తీసుకోలేదండి. మీకు ఎందుకు ఇవ్వలేదు అని అంటున్నాడండి, ఇచ్చారంటున్నాడండి. మాకైతే సాక్ష్యాలు కాడ ఏమి లేవు. సాక్ష్యాలు ఉంటే తీసుకురండి అన్నామండి. సాక్ష్యాలు లేవు, ఏంటి అందరికి ఇచ్చినప్పుడు మీకు ఎందుకు ఇవ్వకుండా ఉంటారని అడుగుతున్నారండి. మేము మా నలుగురు ఉన్నామండి.
ఇంతవరకు గవర్నమెంట్.
మేము ఫ్యామిలీ నలుగురు అండి. మా అమ్మకి పుట్టిన వాళ్ళు నలుగురు అండి. నలుగురిలో ఒక్క సెంటు భూమి కాడ మేము గవర్నమెంట్ నుంచి ఆశించలేదండి. ఇంతవరకు మాకు ఎవరికి కూడా ఇవ్వలేదండి. ఇచ్చారు ఏమైనా ప్రూఫ్లు ఏమైనా ఉంటే చూపించమనండి. మా ఇంతవరకు మేము గవర్నమెంట్ నుంచి ఏమి ఆశించలేదండి, ఏమి ఇవ్వలేదండి మాకు. తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు ఇవ్వలేదండి, కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు కూడా ఇవ్వలేదండి మాకు. మేము చాలా సార్లు పెట్టుకున్నామండి, మాకు ఇవ్వలేదండి. ఈ స్థలం చూపించి, ఈ స్థలం ఉంది మీకు, ఇంత స్థలం ఉండంగా మీకు ఎందుకు ఇస్తారా అని అడిగారండి అందరూ. ఇప్పుడు అదే స్థలం మీద పడ్డారండి వచ్చి. మరి మీరే న్యాయం చేయాలండి, మాకు ఏది చేయాలన్నా చెప్పినా మీరే చేయాలి. అందుకని మిమ్మల్ని ఆశించి కోరుకుంటున్నామండి మేము. నమస్కారం.
హలో.
ఇలాంటి పరిస్థితుల్లో ఎవరికైనా పేదవారికి ఇవ్వాలనుకుంటే, స్థలాలు ఇవ్వాలనుకుంటే ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసి పేదవాళ్ళకి ఇస్తే బాగుండేది. అంతేగాని ఒక పేదరాల దగ్గర ఏదో అక్రమంగా దౌర్జన్యంగా లాక్కోవాలని ప్రయత్నం చేయటం అనేది చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా వారు మనసు మార్చుకొని ఈ పేదల యొక్క ఇళ్లను లాక్కోవటం మానుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.